మన పెద్దవాళ్ళు మనకి ఏదైనా చెప్తే మనకి బాగా విసుగ్గా, చిరాగ్గా, చాదస్తం అన్నట్టు ఉంటుంది కదా. ఏది కూడా మన మంచి కోసమే చెప్తున్నారు కదా, అదేదో వాళ్ళు చెప్పింది వింటే మంచిగా జరుగుతుంది కదా, మన పెద్దవాళ్ళు మన చెడు ఎప్పుడు కోరుకోరు కదా అని మనం అనుకోం కదా, ఎవరిమైనా అంతేగా. కానీ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీ పెద్దవాళ్ళు ఏం చెప్తే అది వినండి. వాళ్ళు ఏమీ మీ చెడు కోరుకుని చెప్పరు, మేము మంచి జరగాలనే చెప్తారు. ఏది చెప్పినా కూడా మనం మంచి జరగాలని. ఈవెన్ నేను కూడా మా పెద్దవాళ్ళు నాకు చెప్పినా, మా లాంటి వాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి చెప్పినా, ఏదైనా సరే పిల్లలు బాగుండాలి, వాళ్ళకి మంచి జరగాలి అనే చెప్తాం. పర్టికులర్గా ఇప్పుడు నేను చెప్పే విషయం ఏమిటి అంటే పెళ్ళైన ఆడపిల్లల గురించి, కేవలం పెళ్ళైన ఆడపిల్లల గురించి చెప్తున్నాను. పెళ్ళైన ఆడపిల్లలకి చక్కగా బొట్టు పెట్టుకోమ్మా, చేతి నిండా గాజులు వేసుకోమ్మా, తల నిండా పూలు పెట్టుకోమ్మా అని అత్తగారు కానీ తల్లి కానీ చెప్తే, హే ఇలా చేదస్తాం, జుట్టు కట్ చేసేసుకుంటాను, పెద్ద జడ ఉందనుకోండి, పెద్ద జడ ఉంచుకోండి అమ్మా, చక్కగా ఉండు, ముత్తైదులాగా చక్కగా కళకళలాడుతూ ఉండు అని చెప్తే ఈ రోజుల్లో చాలా కోపాలు వస్తాయి. ఏ వీళ్ళకి ఏం తెలుసు, వీళ్ళు పాత చింతకాయ పచ్చడి, వీళ్ళందరూ పాత జనరేషన్ కాబట్టి ఇవన్నీ పెట్టుకోమంటారు, చేయమంటారు అని అనుకుంటాం, అవునా? కానీ అవి పెట్టుకోవడం వల్ల వాళ్ళకేమన్నా లాభం అండి? వాళ్ళకేమన్నా లాభమా? మనం చక్కగా పూలు పెట్టుకుని, బొట్టు పెట్టుకుని, గాజులు వేసుకుంటే మనం అందంగా కనిపిస్తామా? ఎవరినైతే పెట్టుకోమంటున్నారో వాళ్ళు చక్కగా కళకళలాడుతూ ఉంటారా? చెప్పిన వాళ్ళకి ఏమన్నా వస్తుందా? ఒకసారి ఆలోచించండి, చెప్పండి నాకు. కాదు కదా. నువ్వు బాగుండాలి, నువ్వు అందంగా కనపడాలి, నువ్వు కళకళలాడుతూ ఉండాలి, చక్కగా లక్ష్మీదేవిలా ఇంట్లో తిరగాలి ఒక ఆడపిల్లవి కనుక అనే కదా చెప్తారు ఎవరైనా సరే. అవి కూడా తప్పుగా తీసుకుని అపార్థాలు చేసుకుని ఇలాగే మాట్లాడతారు, ఇలాగే చేస్తారు. ఈ పెద్దవాళ్ళు చెప్తే మనం వినేదేమిటి, గాజులు లేకుండా తిరిగేద్దాం, మెట్టెలు లేకుండా తిరిగేద్దాం, మొగుడు కట్టిన తాళి అవతలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని <laughs> వెళ్ళిపోదాం బయటికి, లేకపోతే కనుక పువ్వులు ఎవరు పెట్టుకుంటారు ఈ రోజుల్లో, జడేసుకోవద్దు, ఇలా అనుకుంటే ఎవరికి నష్టం? అవన్నీ పెట్టుకున్న ఒక అమ్మాయి చక్కగా జడేసుకుని, పూలు పెట్టుకుని, చేతి నిండా గాజులు వేసుకుని, మంచి బొట్టు పెట్టుకుంటే ఎలా ఉంటుంది? అవేమీ లేకుండా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? ఎవరిని చక్కగా మహాలక్ష్మిలా ఉందని ఎవరిని చెప్పుకుంటారో మీరు చెప్పండి ఒకసారి. 10 మంది అలా మిమ్మల్ని చెప్పుకోవడం వల్ల ఈ చెప్పిన వాళ్ళకి వచ్చే లాభం ఏమిటో ఒకసారి చెప్పండి. అలా ఏం ఉండదు కదా, చెప్పిన వాళ్ళకి ఏం లాభం లేదు కదా. ఆడపిల్ల ఉండాలి, చక్కగా కళకళలాడుతూ ఉండాలి, బొట్టు పెట్టుకుని పూలు పెట్టుకుని చక్కగా చేతి నిండా గాజులు వేసుకుంటే బాగుంటుంది అని చెప్తారు తప్ప ఎవరో బయట వాళ్ళు ఏదో అనుకుంటారు, బయట వాళ్ళు ఏదో ఎగతాళి చేస్తారు. ఎందుకు ఎగతాళి చేస్తారు? అదంతా మన సంప్రదాయం కాదా?
బొట్టు, పూలు, గాజులు అవన్నీ మనకు లేవా? మనం పెట్టుకోమా? ఎక్కిరించే వాళ్ళకు ఉండాలి అది. ఎవరో ఏదో అంటారన్నారు చూసారా, వాళ్ళకు ఉండాలి. అర్రే మనం ఇలా పెట్టుకోలేకపోయామే, మనం పెట్టుకోవట్లేదే అని మనల్ని చూసి ఒకళ్ళు నేర్చుకునే విధంగా మనం ఉండాలి. చాలామంది ఇప్పటికి కూడా అలా చక్కగా నిండు ముత్తైదులాగా చక్కగా అన్నీ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. చిన్నపిల్లలు కూడా, చిన్నపిల్లలకి పెళ్ళిళ్ళు చేసినా కూడా, చిన్నపిల్లలు అంటే ఈ రోజుల్లో చిన్నప్పుడు 14 ఏళ్ళకి 15 ఏళ్ళకి మాలాగా ఏం చేసుకోవట్లేదు కదా, మా జనరేషన్ లాగా ఇప్పుడు వాళ్ళు ఏం చేసుకోవట్లే. 25 ఏళ్ళు దాటిన తర్వాతే చేసుకుంటున్నారు. 25 నుంచి 35 సంవత్సరాల లోపు అంటే చిన్నపిల్లలు కూడా ఏం కాదు కదా. ఆ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా అన్నీ అలంకరించుకుంటే ఎంత బాగుంటారు. అలా చేసేవాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో కూడా. మా వాళ్ళలోనే, మా పిల్లల్లోనే చాలామంది అన్నీ పెట్టుకుని చక్కగా ఉండేవాళ్ళు ఉన్నారు రోజు. ఇంకా పెళ్ళిళ్ళు పేరెంటాలు అయితే చెప్పక్కర్లా, చక్కగా అలంకరించుకుని నగలు పెట్టుకుని. ఎందుకు ఆడదాన్ని ఒక లక్ష్మీదేవిలాగా లేకపోతే ఒక ఆడది ఇంట్లో ఉండాలి అని ఎందుకు కోరుకుంటారు? ఎవరైనా సరే, ఏ కుటుంబంలో అయినా సరే ఆడపిల్ల ఉన్న ఇల్లు లక్ష్మీదేవిలా కళకళలాడుతూ ఉంటుంది అని ఎందుకు అనుకుంటారు? ఆడవాళ్ళు ఉన్న టైము, ఆడవాళ్ళు లేని టైము మీరు ఇల్లు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎలా ఉంటుందో. ఒక్కరోజు ఉండలేరు మగవాళ్ళు ఆడవాళ్ళు లేకపోతే కదా. ఓన్లీ పనులకేనా? అన్ని విధాలు కూడా మనం అలంకరించుకుంటే వాళ్ళకే ఇష్టమే. మగవాళ్ళకి కూడా అలంకరించుకున్న ఆడవాళ్ళని చూడాలంటే వాళ్ళకే ఇష్టమే. ఇంట్లో ఉన్న వాళ్ళు చక్కగా మహాలక్ష్మిలా ఉంది, కళకళలాడుతుంది నా కూతురు, నా కాళ్ళని వాళ్ళు బాగా చెప్పుకుంటారు. ప్లస్ మనకు కూడా మనకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా పెరుగుతుంది. ఎప్పుడైతే మనం బాగా అలంకరించుకున్నామో, బాగా ఉన్నవన్నీ పెట్టుకుని చక్కగా ఉన్నామో. అలంకరించుకోమంటే ఓ మేకప్లు వేసేసుకుని లిప్స్టిక్లు వేసుకుని తిరగమని చెప్పట్లేదు నేను. ఇప్పుడు పువ్వులు కూడా రోజు మనకు దొరుకుతాయి, దొరకపోతాయి, కానీ రోజు పెట్టుకోము. పండుగలకి పబ్బాలకి పెట్టుకుంటాం, పెళ్ళిళ్ళకి పేరెంటాలకి పెట్టుకుంటాం. ఇంట్లో ఉన్న కనీసం గాజులు, బొట్టు, మెళ్ళ తాళి ఇవన్నీ ఉంచుకుని మనం ఉన్నట్టయితే మన మీద మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది అన్నమాట. ఎప్పుడైతే మనం అందంగా ఉన్నాము, మనం చక్కగా ఆరోగ్యంగా ఉన్నాము, బాగున్నాము మనం అని ఎప్పుడైతే అనిపిస్తుంది, అప్పుడు మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా బాగా పెరుగుతుంది. ఇది కూడా రీజన్ ఉంది దానికి. కాబట్టి వేరే మాటలు నేను మాట్లాడకూడదు, అది అవకాశం అనేది చాలా తక్కువ మందికి ఉంటుందన్నమాట. కొంతమందికి అలా అవకాశం కూడా లేకపోవచ్చు, పెట్టుకునే అవకాశం ఉండదు. మీరే ఆలోచించుకోండి ఎందుకు చెప్తున్నాను అనమాట. అప్పుడు పెట్టుకోమన్నా మనం పెట్టుకోలేము, పెట్టుకున్న సమాజం హర్షించదు ఒక్కోసారి. కాబట్టి పెట్టుకునే టైంలో మనం ఏదైనా సరే ఉన్నప్పుడు వాడుకోవాలి, ఉన్న వాళ్ళని వాడుకోవాలి. ఎవరు చెప్పినా మంచి చెప్తారని నమ్మాలి. మన పెద్దవాళ్ళు మనకు చెప్పారు అంటే మనకు ప్రతిదీ కూడా మంచిగా చెప్తారు, మనం బాగుండాలని చెప్తారని 100% నమ్మాలి. వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళ దారిలో మనం నడుచుకోవాలి. ఎందుకో ఈ మాట బాగా చెప్పాలనిపించింది నాకు, పెళ్ళైన ఆడపిల్లలకి పర్టికులర్గా నాకు చెప్పాలనిపించింది. బొట్టు, పూలు, గాజులు, మెడ మంగళసూత్రం ఇవన్నీ దయచేసి తీయకండి, ఉంచుకోండి. అవకాశం ఉన్నంత వరకు తీయకుండా చక్కగా పెట్టుకుని అలంకరించుకోండి, ఎంత బాగుంటారో. సరేనా?